కంది మండలం చిద్రుప్ప గ్రామంలో భూభారతి 2025 గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించిన అధికారులు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి చట్టం ద్వారా రైతులకు ఎన్నో ఏళ్లుగా ఉన్న భూ సమస్యలు అన్ని గ్రామ రెవెన్యూ సదస్సులో పరిష్కరించుకోవాలని, ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కంది మండల తహసీల్దార్ రవికుమార్ అన్నారు. చిద్రుప్ప గ్రామంలోని రైతులు భూ సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్న బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రఘుగౌడ్, కాంగ్రెస్ నేత శ్రీశైలం అన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులతో పాటు టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి చెర్యాల ఆంజనేయులు, కాంగ్రెస్ నాయకులు ఇదులకంటి మహేష్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, రామ్సింగ్ నాయక్, బి ప్రసాద్, మురారి మరియు రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కుమార్, తహసీల్దార్ కంది. ఈరోజు ఈ గ్రామంలో భూభారతి అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, 2020-21 సంవత్సరంలో మనకి ధరణి పోర్టల్ అనేది భూ సమస్యలను పరిష్కరించడంలో ఈ యొక్క పోర్టల్ని తేవడం జరిగింది. అందులో భాగంగా అందులో ఉన్న లోటుపాటులను, రైతులు పడే భూ సమస్యలను ప్రభుత్వం గుర్తించి వాటిని పరిష్కరించడానికి ఈ భూభారతి అనే పోర్టల్ను తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ప్రభుత్వ ఆదేశానుసారము ఈ నెల 3వ తేదీ నుండి 20వ తేదీ వరకు కంది మండలంలో గల అన్ని గ్రామాలలో షెడ్యూల్ ప్రకారంగా తహసీల్దారు ఒక టీము, డిప్యూటీ తహసీల్దార్ ఒక టీము ఆధ్వర్యంలో ఈ భూభారతి కార్యక్రమము చేపట్టడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ధరణిలో రైతులు ఎదుర్కొన్న సమస్యలు, పరిష్కారం కాని సమస్యలను భూభారతి పోర్టల్ యందు గుర్తించి పరిష్కరించడం జరుగుతుంది.
ఈరోజు చిద్రుప్ప గ్రామంలో తలపెట్టిన ఈ భూభారతి ప్రోగ్రాం సదస్సుకి కంది మండల ఎంఆర్ఓ గారు, అదేవిధంగా మా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రగన్న గారికి, ముఖ్యంగా ధన్యవాదాలు. ఈ భూ సమస్యలకు ధరణిలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించడం కోసం భూభారతి అనే చట్టం చేయడం జరిగింది. దానిపైన ఈ ఉన్నటువంటి సమస్యలన్నీ, రైతులకు ఉన్న సమస్యలన్నింటినీ నిర్వీర్యం చేయడం కోసం ఈ భూభారతి సదస్సు పెట్టడం జరిగింది. ఈ సదస్సును రైతులందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
సంగారెడ్డి మండలం, కంది మండలం, సంగారెడ్డి టౌన్ అంటే మూడు పరిధి లోపల నేను బ్లాక్ కాంగ్రెస్ పార్టీగా నాకు వస్తాయి కాబట్టి ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. గతంలో ధరణిలో జరుగుతున్న సమస్యలు భూ సమస్యలు ఉండే, ఎవరికి అప్లై చేయాలంటే కూడా ఎవరికి అవకాశం లేకుండే, సిసి వాళ్ళకు వెళ్ళిపోతుండే. కలెక్టర్ గారికి కానీ, ఎంఆర్ఓ గారికి కానీ, ఆర్డీఓ గారికి వినతి పత్రాలు ఇచ్చినా కార్యాలయ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడేది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంటు మన గవర్నర్ యనుమల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క భూభారతి చట్టం తీసుకోవడం జరిగింది. అందరికీ ఎటువంటి తప్పులు చేసినా మనము అందరికీ దరఖాస్తులు చేసుకొచ్చి దాని భూ సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పి మీరు ప్రజలకు పాలన అనేది పోవాలి, ఖచ్చితంగా పోయి భూ సమస్యలు ఆ గ్రామంలోనే తెలుసుకోవాలని చెప్పి ఈరోజు కంది మండలం ఎంఆర్ఓ గారు చిద్రుప్ప గ్రామం రావడం జరిగింది. ఇదే విధంగా ప్రతి గ్రామానికి ఒక్కొక్క ఊరు షెడ్యూల్ ప్రకటించారు. ఆ షెడ్యూల్ ప్రకారమే ప్రతి గ్రామానికి వచ్చి మీ యొక్క రైతన్నలకు సమస్యలు వెంబడే తెలుసుకొని వాళ్ళ యొక్క పరిష్కరించాలని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. ఆ సమస్యలు వెంటనే పరిష్కరించి ఆ సమస్యను తీరుస్తారు. ఎంఆర్ఓ గారి, ఆర్ఐ గారి ఆ రికార్డులు తీసుకోవడం ప్రతి గ్రామానికి వస్తారు కాబట్టి ప్రజలందరూ రైతన్నలు కూడా అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. విఆర్ఓలు ఉంటుండే, అంటే విఆర్ఓలు పట్వార్లు, ఆ పట్వార్ల వ్యవస్థను తొలగించడం జరిగింది. ఆ పోయేటప్పుడు పట్వార్లు ఏం చేసిపోయారంటే మిస్సింగ్ ల్యాండ్స్ చేసిపోయారు. మిస్సింగ్ ల్యాండ్స్ అంటే ఒక పట్టా ల్యాండ్ ఉన్న వానికి భూమి లేకుండా రికార్డులో పానీలో కానీ మీ సేవలో కానీ వాడు చూసుకుంటే మాత్రం దొరకకపోవడం. దానివల్ల ఏమైందంటే మిస్సింగ్ ల్యాండ్స్ గురించి కలెక్టర్కు అప్లై చేస్తే కలెక్టర్ కూడా ఎన్ఓసి ఇచ్చాడు, కలెక్టర్ క్లియర్ ఉంది అని చెప్పేసి. దాన్ని ఎక్కడ పోతుంది, సిసిఎల్కి పోయింది. ఇంతవరకు కూడా క్లియర్ కాలేదు. అసలు చాలామంది రైతన్నలు ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఈ రెవెన్యూ సర్వీస్ కూడా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవాలి. ఒకటి. రెండోది, గతంలో ఎవరైతే భూమి కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ సెల్డిటీ వాళ్ళ దగ్గర పెట్టుకున్న వాళ్ళు, ఆ పెట్టుకున్న తర్వాత ధరణిలో ఏమొచ్చింది, ఆ యొక్క భూమి యజమాని అమ్మిన వాళ్ళ పేరు మీదే వచ్చింది.
హలో హలో రెడీ సార్. నేను ఈరోజా సార్?
తాను ఏం చేసిండు, యజమాని పట్టాదారు ఆ పాస్బుక్ నుండి ధరణి పాస్బుక్ వచ్చిన తర్వాత వేరేళ్ళకి అమ్మడం జరిగింది.
ఈరోజు వస్తా సార్, 5 తర్వాత వస్తా సార్ ఆఫీస్కి. లంచ్ అంటే వస్తా సార్ 2 అంటే 3 o'clock RTO ఇక్కడ ఇది 4 వరకు ఉంటుంది సార్.
ఆ అమ్మడం జరగడం వల్ల ఫస్ట్ కొనుగోలు చేసిన వ్యక్తి దాని పొజిషన్ మీద ఉండి తన రికార్డులో రాలేదు.
అట్లా అని 5 వరకు వస్తా సార్ ఆఫీస్కి.
దాన్ని కూడా ఈరోజు సెల్డీటీ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఈ భూభారతి చట్టంలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను.
రండి సార్, ఇక్కడనే ఉంటా.
అది కూడా క్లియర్ అయిపోతుంది.
గతంలో కూడా అసైన్మెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నారో, ఏవైతే భూభారతి చట్టం వచ్చిన తర్వాత మన రెవెన్యూ శాఖ మంత్రి వాళ్ళు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఎవరైతే గతంలో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు మన మెదక్ జిల్లాకు చాలామంది భూదానం చేశారు. అంటే గవర్నమెంట్ అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చుకుంటూ పట్టా సర్టిఫికెట్లు ఇచ్చారు. దాన్ని ఇప్పుడు మనకు హైదరాబాద్ భాగ్యనగరం దగ్గర ఉన్నది కాబట్టి కొంతమంది ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళు కూడా దాన్ని కొనుగోలు చేసి ఒక ప్రభుత్వ భూమిని కొనుగోలు చేశారు.
రెడ్డి గారు ఎన్ఎఫ్ న్యూస్ ఒకటి పెట్టిన ఈరోజు పంపించాలంట అది.
దాన్ని లీజ్గా 99 ఇయర్స్ రాపించుకొని వాళ్ళు కబ్జాలు ఉన్నారు.
అదేదో ఒక ఆమె సీఎం పేషెంట్ ఇచ్చిందంట, అహ్మద్ బియా ఏదో పేరు, మీకు నిన్న పంపించిన చూడండి.
అసంటు వాళ్ళు కూడా ఉంటే వాళ్ళు ఎంబడే ఎవరన్నా ఉంటే వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే కూడా దాన్ని గవర్నమెంట్ ప్రభుత్వం రిజర్వ్ చేసుకుంటుంది.
చిడుతుంత అది అర్జెంట్ అంటే పెట్టండి కావాలంటే. ఇక్కడ అది ఏ విలేజ్ చిడుతుంతనా?
లేకుంటే వాళ్ళు అయితే భూమి యజమానుల నుండి మేము సాగు చేసుకుంటాము, మా తప్పు జరిగింది, మేము సరిదిద్దుకుంటామని కూడా అవకాశం కల్పిస్తుంది ఈ భూభారతి చట్టం.
చిడుదుర్ప మళ్ళీ ఆరే ఇక్కడనే ఉన్నాడు, ఒకవేళ ఉంటే చూడండి, లేకపోతే not residing in the village అని పెట్టి పంపించారు.
ఈ చట్టానికి పూర్తిగా అవగాహన ఉన్నది.
ఆమె ఎవరో డీటెయిల్స్ మాట్లాడండి ఆర్ఐతో.
గత ప్రభుత్వం ఏం చేసిందంటే ధరణిలో ఎటువంటి అవకాశం ఇవ్వకుండా సిసిఎల్ అంటే సెక్రటరియట్ వరకు కామన్ పబ్లిక్ పోకుండా జరిగింది. కాకుంటే ఇప్పుడు కలెక్టర్ గారికి గతంలో కూడా ఇవ్వడం జరిగింది. గత కలెక్టర్ ఇస్తే నా పరిధిలో లేదు, మీరు సిసిఎల్ పోవాలంటే హైదరాబాద్కు ఎవరు పోలేరు. చాలాసార్లు పోవడం జరిగింది. ఎవరు మంత్రి గారు కానీ ఎవరు కలవడం జరిగినా అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి ఉండే. ఇప్పుడు అట్లా లేదు. ఎమ్మెల్యే గారు కానీ లేకుంటే మంత్రి గారు కానీ లేకుంటే ఎంఆర్ఓ గారు ఎవరికి ఇచ్చినా భూభారతి చట్టంలో పూర్తిగా ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి పూర్తి హక్కులు కల్పించడం జరిగింది. మనం ఏమైనా తప్పులు జరిగినా, ఎంఆర్ఓ తప్పు చేసినా, ఆర్డీఓ తప్పు చేసినా ఒకరి మీద ఒకరికి కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ ఫైనల్ ఈ భూభారతి చట్టంలో రూపకల్పన చేసి మనకు రైతులకు అవకాశం కల్పించినందుకు మనందరం కూడా కంది మండలం కానీ సంగారెడ్డి మండలం కానీ మళ్ళీ అవకాశం ఈ గ్రామాల కోసం సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సభ మన మీడియా ద్వారా నేను అందరు విజ్ఞప్తి చేస్తున్నాను.